యోహాను సువార్త 14వ అధ్యాయం చదవద్దు, చూడండి చాలు. 14వ అధ్యాయంలో అందులో ఒకడు నన్ను ప్రేమిస్తే నా మాటలు వింటాడు, ఒకడు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకొంటాడు, ఒకడు నన్ను ప్రేమిస్తే నా యందు నిలిచి ఉంటాడు, ఒకడు నన్ను ప్రేమిస్తే నేను చెప్పేది అన్నీ చేస్తాడు, ఒకడు నన్ను ప్రేమిస్తే, ఒకడు నన్ను ప్రేమిస్తే. ఎలా ప్రేమిస్తున్నావు? దేవుని ప్రేమిస్తున్నావు అంటే ఎలా తెలుస్తుంది? ఒకరిని మనం ప్రేమిస్తున్నామంటే ఎలా తెలుస్తుంది? పదే పదే చూస్తున్నాం అనుకో, అరే వాడు వాళ్ళిద్దరు ఇష్టపడుతున్నారా అనుకుంటారు. పదే పదే ఫోన్ మాట్లాడారనుకో, వాళ్ళిద్దరు లవ్లో ఉన్నారా అంటారు. ఇంకా ఇంకా అనేకమైనవి ఉన్నాయి వాళ్ళు చెప్పడానికి. కానీ దేవుని ప్రేమిస్తున్నాం అని చెప్పడానికి మీకు ఒక విషయం చెప్పనండి, దేవుని ప్రేమించే వాళ్ళ చెయ్యి ఎప్పుడు పైనే ఉంటుంది. దేవుని ప్రేమించే వాళ్ళ తల ఎప్పుడు పైగానే ఉంటుంది. దేవుణ్ణి మనం ప్రేమిస్తే దేవునికి టైం ఇస్తాం, అంతే. దేవుని ప్రేమిస్తే దేవుడితో మాట్లాడే అనుభవంలో ఉంటాం. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వాళ్ళు దేవునికి టైం ఇస్తారు. ఎవరైతే దేవునికి టైం ఇచ్చి దేవుడితో మాట్లాడతారో దేవుడు వాళ్ళని హెచ్చిస్తాడు. హల్లెలూయా. దాంట్లో సందేహమే లేదండి. అయితే ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నా శ్రమల్లో పాలిభాగస్తుడు అవుతాడు. ఒక తండ్రికి ఇష్టమైన కుమారుడు, తండ్రికి ఇష్టమైన కుమారుని తండ్రి శిక్షిస్తాడట. ఈరోజు మనం పడే ప్రతి శ్రమ వెనక దీవెనుందే. ఆమేన్. ఒకసారి 119వ కీర్తన 71.
నేను నీ కట్టడలను నెరవేర్చి
నేను నీ కట్టడలు నేర్చుకున్నట్లు
శ్రమ నొంది ఉండుట నాకు మేలాయెను.
శ్రమ నుండి ఉండుట నాకు మేలే. అందరు నాతో కలిసి చెప్పండి. మీ హార్ట్ మీద చేసుకోండి. ఎడం పక్కన ఉంటుందండి, కుడి తెలియకుండా. శ్రమ పడుట చెప్పాలి, శ్రమ పడుట నాకు మేలాయను, నేను నలుగుట దేవుని చిత్తమాయను. ఈ పాట నేను ఈ మొక్క నేను రాసుకున్నానండి పాటగా. ఎక్కడ రాశానో తెలుసా అండి? విజయవాడలో మా ఆవిడనే అంటే నా భార్యనే హాస్పిటల్లో పెట్టి యూరిన్ ఇన్ఫెక్షన్ అయితే, బ్లడ్ ఇన్ఫెక్షన్ అయితే హాస్పిటల్లో పెడితే చేతిలో రూపాయి లేనప్పుడు వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టాం. ఇప్పుడు వచ్చి ఆ యొక్క బ్లడ్ టెస్ట్లు వాటికి వస్తారు. ఇంచుమించు ఒక 2000 3000 కట్టాలి. రూపాయి లేదు, చేతిలో రూపాయి లేదు. ఏం చేయాలో అర్థం కావట్లా. అలాంటి పరిస్థితుల్లో అది గది, హాస్పిటల్ గది పక్కన డ్రైనింగ్ ఇది ఉంటుంది కదా, అదేమంటారు డ్రైనేజీ, దాని మీద నడుచుకుంటూ, పక్కన రోడ్డు, దాని మీద నడుచుకుంటూ ఏడ్చుకుంటూ, ప్రభువా నేను శ్రమ పడటం నీకు ఇష్టమైంది, ఇది నాకు మేలే, నేను నలగటం నీకు ఇష్టమే, నువ్వేం చేయాలో చెయ్యి ప్రభా, నువ్వేం చేయాలనుకుంటున్నావో చెయ్యి, ఈ హాస్పిటల్కి ఎందుకు తీసుకొచ్చావో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు, నీ చిత్తమే జరగాలి ప్రభా అని ప్రార్థన చేస్తూ ఉంటే అండి, నాకు ముందుగా ఆటో ఆగిందండి. ఆటో ఆగి pastor గారు pastor గారు అనుకుంటూ ఊరికొచ్చాడు. ఎవరో తెలియదు, మిమ్మల్ని యూట్యూబ్లో చూస్తున్నానని అన్నాడు. వచ్చాడు. అయ్యా మిమ్మల్ని ఎన్నో రోజుల నుంచి కలవాలి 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 అనుకుంటున్నాను, ఇప్పుడు కుదిరిందయ్యా అని ఆటోలోకి వచ్చి చిన్న ప్రార్థన చేస్తారా అని అన్నాడు. వెళ్ళానండి, చిన్న ప్రార్థన చేశాను. జేబులోంచి కానుక తీసి చేతిలో పెట్టాడండి. కొట్టండి చప్పట్ల దేవునికి, హల్లెలూయా. మర్చిపోలేనండి అయ్యి, అస్సలు మర్చిపోలేను. దేవుని జేబులో డబ్బులు తీసుకోవడం నాకు తెలుసండి. హల్లెలూయా. చూడండి, నేను ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తే ఆటో ఆగాడేంటండి? ఆటో ఆగి అసలు నేను యూట్యూబ్లో మిమ్మల్ని చూస్తున్నాను, మీరు ఎక్కడున్నారో అసలు నేను ఆశ్చర్యపోయానని ఆయన వచ్చి నాకు డబ్బులు ఇవ్వటం ఏంటి? వెళ్ళి అవి ఆ డబ్బులు ఇచ్చేసి బ్లడ్ టెస్ట్కి పంపించేస్తే యూరిన్ ఇన్ఫెక్షన్ ఇంచుమించు 44% ఉంది, ఎక్కువైంది, ఇంకో 2 రోజులు అయితే కిడ్నీలు కూడా పోయాయి అని అన్నారు. అయిపోయిందిగా. ఇప్పుడు ఒక పూటకి మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, ఈ 3 పూటలు కూడా ఆ మెడిసిన్ లోపలికి వెళ్ళాలి. చేతిలో రూపాయి లేదండి. ఒక్కొక్క పూటకి మెడిసిన్ 5,000 అవుతుంది. చేతిలో రూపాయి లేదు. ఒక ఆయన ఫోన్ చేశాడండి, అన్న ఎక్కడున్నారు అని అన్నాడు. ఇంటి దగ్గర ఉన్నా బ్రదర్. సరే ఫోన్ పెట్టేశాడు. కొద్దిసేపు అయ్యి చేశాడు, అన్న ఎక్కడ ఉన్నారు అని అన్నాడు. ఇంటి దగ్గరే బ్రదర్. నేను ఏడున్నా? హాస్పిటల్లో ఉన్నా. ఇంటి దగ్గర ఉన్నా బ్రదర్ అన్న. అన్న మీరు అబద్ధం ఆడుతున్నట్లు ఉన్నారా అని అన్నాడు. ఏ బ్రదర్ అన్న? ఎందుకో ఉదయం లేచిన కాడ నుంచి దేవుడు నీకు ఫోన్ చెయ్యి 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 అంటున్నాడు అన్న అన్నాడు. హాస్పిటల్లో ఉన్నాం. నాకు తెలుసు అన్న మీరు హాస్పిటల్లో ఉన్నారని. ఇదే నా ఫోన్పే నెంబరు. 10,000 కొట్టాడండి. హల్లెలూయా. 10,000 కొట్టాడు.
మళ్ళీ ఒక 10 నిమిషాలు అయిపోయిన తర్వాత ఒక ఆయన ఫోన్ చేశాడు, అన్నా మొన్నటిదాకా మీకు కొంచెం కానుక పంపిద్దాం అనుకుంటున్నా కానీ కుదరలేదన్నా, ఒక 5,000 కొడుతున్నా, ఏమైనా అవసరం ఉంటే చెప్పండి, నేను అటు చెప్తా బ్రదర్ అన్న. సరే సరే అన్న, సాయంత్రానికి డబ్బులు వస్తాయి అప్పుడు కొడతాను. అట్లా 1,00,000 రూపాయలు వేసారండి. చెప్పొచ్చుగా, నా దేవుడు నేను శ్రమ పడుట దేవునికి ఇష్టమాయను. నేనేం చెప్తున్నా తెలుసా, ఆ రోజున శ్రమ పడుట ఏదో ఉంది సంథింగ్, శ్రమ పడుట నాకు మేలాయను, నేను నలుగుట నీ చిత్తమాయను. అది పల్లవి. ఇది నీ కృప అనుకుంటా, నేను శ్రమ పడటం కూడా నీ కృపే, నేను బాధపడటం కూడా నీ కృపే, నేను నష్టపోవటం కూడా నీ కృపే అని రాసుకున్నా. అయితే చూడండి, ఆ పరిస్థితులన్నీ దేవుడు విడిపించి ఇంటికి తీసుకొచ్చాడు. మీకు ఏం చెప్తున్నానంటే అండి, శ్రమ పడుటలో మనకు దేవుని ప్రత్యక్షత దొరికిద్ది, శ్రమ పడుటలో అభిషేకం పెరిగిద్ది, శ్రమ పడటంలో ప్రార్థనా జీవితం పెరిగిద్ది, శ్రమలో మనకున్న గొప్ప స్థితి వస్తుంది. ఆమేన్ అనుకోండి, ఆమేన్. శ్రమ పడుటలో దీవెన ఉందండి. మనం అనుకుంటాం, అయ్యో నాకేంటి ఈ శ్రమ, నాకేంటి ఈ బాధ, నాకే. శ్రమలోనే ప్రత్యక్షత పెరిగిద్ది, శ్రమలోనే నీ స్థాయి పెరిగిద్ది. నిజమండి. నువ్వు ఎంత హార్డ్ వర్క్ చేస్తావో, పిల్లలు నేను ఫోన్లో చూస్తున్నాను, గ్లాసులు అన్నీ మామూలు ప్లాస్టిక్ గ్లాసులు అన్నీ పేర్చి ఎలా పెడతారు, ఎవరు ఫస్ట్ అందులో వేస్తారని పోటీ పెడితే చివరి నుంచి వేసుకుంటూ వచ్చే వెళ్తా, అక్కడ నుంచి చివరి నుండి ఒక అబ్బాయి వేసుకుని వస్తాడు, ఈ చివరి నుంచి వేసుకుంటూ ఒక అమ్మాయి వస్తుంది. ఇప్పుడు దగ్గర నుండి వేసుకునే వాళ్ళు త్వరగా వస్తారా, దూరం నుంచి వేసుకునే వాళ్ళు త్వరగా వస్తారా?
దూరం నుంచి కాదు, దూరం నుంచే వస్తారు.
దూరం నుంచి వస్తారు. మన దగ్గర ఉన్న వాళ్ళు స్పీడ్ స్పీడ్గా వేస్తారు అనుకుంటాం. ముందు హార్డ్ వర్క్ చేస్తే
తర్వాత సులువుగా అయిపోతుంది.
అది. హల్లెలూయా. నేనేం చెప్తున్నానంటే చాలామందికి శ్రమ పడటం అలవాటు లేదు. ఈజీగా, ఈజీ మార్గంలో. ఇప్పుడు తిరువూరు వెళ్ళాలనుకో, లక్ష్మీపురం అయినా వెళ్ళొచ్చు, పీటీ కొత్తూరు నుంచి అయినా వెళ్ళొచ్చు. మనకు కొన్ని దారులు తెలుసు. ఒరిమల్ల దారి నడుచుకుంటు నాకు తెలుసు, నేను ఎన్నిసార్లు వెళ్ళా, ఇదివరకు పద్దాలు ఇటేగా నడిచింది. ఎన్ని రోజులకి వెళ్తా, ఇదివరకు నడిచేమో, ఇప్పుడు రోడ్లు వేసారు, ఇప్పుడు బండ్లు ఉన్నాయి. అవునా కాదా? నేను ఏం చెప్తున్నానంటే ఈజీ మార్గాలు కాదండి, దేవుణ్ణిలో శ్రమ పడుట నేర్చుకోవాలి. ఆమేన్. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది మీరు సంపాదించాలి. ఇది ఒక వస్తువు, మీరు ఒక వస్తువును సంపాదించాలి. ఇది నీ దగ్గరికి ఈజీగా వస్తే త్వరగా వెళ్ళిపోద్ది. ఇది నీ వద్దకి ఈజీగా వస్తే త్వరగా వెళ్ళిపోద్ది. దీని విలువ నీకు అర్థం కాదు.
కానీ మోకాళ్ళ మీద ప్రార్థనా జీవితంతో సంపాదించుకుంది నువ్వు చచ్చిపోయేదాకా నీతో ఉంటుంది. గట్టి చెప్పండి. నువ్వు నేను చచ్చిపోయేదాకా కాదు, అది బతికినంతకాలం ఉంటుంది, నీ పిల్లలకు కూడా ఉంటుంది అది. ఇప్పుడు నీ భర్త ఉన్నాడు, నీ భర్త రక్షించబడాలి. ఏదో అటు ఇటు తిరిగి వచ్చేసాడు, నువ్వు పిలిచిన రావడం వల్ల వచ్చేసాడు, వచ్చి కూర్చున్నాడు, మళ్ళీ వచ్చేవారు రాడు. నిజమే. ఇంకొంచెం బలవంతంగా లాక్కొచ్చి రావట్లేదని మళ్ళీ బలవంతంగా తీసుకొచ్చి కూర్చోబెడతావు, మళ్ళీ వచ్చేవారు రాడు. కానీ నువ్వు ఒక సాక్ష్యం చెప్తావు చూసా, అయ్యా ఎన్నిసార్లు బతిలాడినా రాలా, ఎన్నిసార్లు ప్రార్థన చేసి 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 ప్రభా ఇకనైనా పట్టుకో ఇకనైనా పట్టుకొని ఏడ్చి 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 ఏడిస్తే ఈరోజు కొట్టి తీసుకొచ్చి కూర్చోబెట్టాడండి. ఈ సాక్ష్యం బలంగా ఉంటుంది.